ఏ దేశం వెళ్ళినా భార్య దొరికి వివాహం చేసుకోవచ్చు, ఏ దేశం వెళ్ళినా స్నేహితులు దొరుకుతారు. ఎక్కడో ఏమండి మీరు మేము బంధువులు అని ఎవరైనా దొరకచ్చు, కానీ నా తోడ పుట్టినవాడు నా తోడ పుట్టినది అన్నది మాత్రం అది రక్త సంబంధం. ఆ చెల్లికి అన్నయ్య అని పిలవడంలో ఎంత ప్రేమో. ఇంటికి వచ్చినప్పుడు ఎవరు వచ్చారండి అని ఎవరో పక్క వాళ్ళు వస్తే మా అన్నయ్య అని చెప్పదు, ఇలా చెయ్యి పట్టుకుని మా అన్నయ్య అంటే ఏమీ లేకపోనివ్వండి, ఆ అనుబంధాలు అలా ఉంటాయి. అది వాళ్ళిద్దరి మధ్య ఉన్న అనుబంధం, కలిసి పుట్టారు కనుక ఆ అనుబంధాలు మళ్ళీ రమ్మంటే వచ్చేవి కావు. మనంత మనం ప్రయత్నపూర్వకంగా అది ఒక గొప్ప మానసిక ధనం. నీకున్నంతలో ఒక 100 రూపాయల చీర చెల్లెలికి పెట్టి వస్తే ఆ కట్టుకుని అన్నయ్య బాగుందా అంటే మురిసిపోవాలిగా నువ్వు. ఆ అనుబంధం మిగిలిన ప్రాణులకు లేదుగా, పరమేశ్వరుడు నాకేగా ఇచ్చాడు. దాన్ని వదులుకోవడం ఎంత అన్యాయం.
Download ShareChat.